Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. ఈరోజు అసలు చాలా లేట్ అయిపోయిందండి. అసలు లేసేదలికే తెల్లారిపోయిందనమాట. సిక్స్ ట్వంటీ అయిపోయింది లేసేతలకి. అసలు ఇంట్లో అంతా హడావిడిగా అయిపోయిందండి. ఇవాళ సోమవారం ఏకాదశి, పూజ చేసుకోవాలి. అసలు మెలకు రాలేదు. బయట ఏం వాతావరణం చల్లగా ఉంది, బాగా వర్షం పడుతుంది కదా, అసలు మెలకువే రాలేదండి. అసలు సడన్గా టైం చూసేదానికి సిక్స్ థర్టీ అయిపోయిందండి. అసలు ఒక్కరోజు పెందలకాడ లేగకపోతే ఇంట్లో ఉండే హడావిడి మామూలుగా ఉండదండి. ముందుగా అయితే పొద్దున్నే లేసేసాను ఫస్ట్ నేను, ఎందుకంటే నైట్ పూట అంట్లు కడిగి స్టవ్ అవన్నీ తుడిసి కడిగి పెట్టుకుంటాను కాబట్టి ఆ మాత్రం కాస్త నాకు కాస్త టైం అనేది సేవ్ అవుతుంది. అన్నం అయితే వండి ఫస్ట్ పిల్లలకైతే ఆరబెట్టేసానండి. తర్వాత వాళ్ళ వరకని రెండు అరటికాయలు కోసేసి పచ్చి అరటికాయ కూర అయితే వండటానికి మాత్రం పొయ్యి మీద వేసేసాను అనమాట. ఈలోపు అన్నం కూర వండితే ఈలోపు మిగతా పని అంతా చేసుకోవచ్చని పిల్లల్ని మాత్రం సెవెన్కి అలా లేపుతానమాట. వాళ్ళు లేసేలోపు ఈ అన్నం కూర పూర్తయితే వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే రెడీ అవుతారు కాబట్టి ఇక మనం ఇంట్లో మిగతా పని చేసుకోవచ్చని చేసుకుంటున్నాను అనమాట. అదేంటక్క మరి నువ్వు పిల్లలు వెళ్ళిపోయాకైనా నిదానంగా చేసుకోవచ్చు కదా అనుకుంటారు, పొద్దున్నేనే లేచి ఎందుకు హడావిడిగా చేసుకోవడం అని అనుకుంటారు కదా. అదేం లేదండి. ఏమవుతుందంటే పిల్లలు ఎయిట్ థర్టీకి అలా వెళ్తారు కదా, అప్పుడు మళ్ళీ మనం ఇల్లు ఊడ్చి తుడిసి మన పనులు చేసుకునేదానికి ఎట్లా లేదనుకున్నా మళ్ళీ వాళ్ళు తిన్న ప్లేట్లు అవన్నీ కడిగి చేసేదానికి మనకి ఎట్లయినా పది అవుతుంది. మళ్ళీ పదింటికి పూజ అంతా చేసుకునేది పదకొండు పదకొండు అయిద్ది. ఇక మనం ఎప్పుడు టిఫిన్ చేయాలి, ఎప్పుడు ఇది చేయాలి, కాస్త నాకు ఆరోగ్యం కాస్త తిన్నది డైజెషన్ అవ్వదనమాట, గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది. అందువల్ల అని చేసేసి అప్పుడు మనకి లెంత్ అయిపోతుంది కదా, తినేము చేయలేము. తిని చేస్తే మనసు ఒప్పుకోదు, అమ్మో తినకుండానే చేయాలి పూజ. తిని చెయ్యొచ్చు, దేవుడేం మనకేం అలా చెప్పలేదు, కాకపోతే మనకి తృప్తి ఉండదు కదా. మనం తిని చేస్తే అమ్మో తిన్నాం తిన్నామన్న మన మైండ్ సెట్ అనేది మనకి పనిచేయదు. అందువని అనేసేసి వాళ్ళు ముందే పొద్దున్నేనే పూజ చేయాలన్నది నా ఆలోచన అనమాట. ఇంకా అందుకని లేచి హడావిడిగా అయితే ఇల్లు అవి ఊడ్చి తుడిచి ఊడ్చుకున్నాను. ఊడ్చుకునేదానికి బయట బాగా వర్షం కదండి, వర్షం అయ్యేసరికి మొత్తం ఈ తులసి కోట దగ్గర మట్టంతా చింది అంతా పడిపోయి బయటంతా వర ఈ వరండా అనేది రోత రోత అయిపోతుంది అనమాట. ఇక వర్షం పడ్డప్పుడు ఇదే నాకు ఒక ఇరవై నిమిషాలు పట్టిద్ది మొత్తం కడుక్కోవడం చేయటం అంతా. గడపకి పసుపు రాసి ముగ్గులు పెట్టుకుంటా కదండి, ఇంకా అంతా కడుక్కుంటున్నా కదా అనేసేసి గడపను కూడా నీట్గా నీళ్ళతో కడిగేసి పెట్టుకున్నామంటే మనకి రాసుకునేటప్పుడు కాస్త వాటర్ చల్లితే పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది కదా, అందుకని గడప కూడా కడుక్కున్నాను అనమాట. ఇక మొత్తం వాటర్ పోసేసి బయట వరండా అంతా కడిగేసుకుంటున్నా. వర్షం పడితే ఇదొక టై ఇదొక పని అయిపోద్దండి మొత్తం. ఇప్పుడు ఇల్లు అయి తుడుచుకుందామని చెప్పేసి ఇల్లు తుడుచుకుంటున్నా. నేను ఇల్లు తుడిసేటప్పుడు ఏ లిక్విడ్ అయితే ఏం ఉపయోగించనండి, పసుపు ఉప్పు వేసి ఇల్లు తుడుస్తా. అంటే నిన్న సండే కదా, మనం నాన్ వెజ్ అయి తింటాం కదా, మళ్ళీ ఇంట్లో కాస్త శుద్ధి అవటం కోసమని మామూలుగా అయినా సరే నేను పసుపు ఉప్పు వేసే ఇల్లు తుడుస్తా. మన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయిద్ది అనమాట. ఇట్లా పసుపు ఉప్పు వేసి ఇల్లు తుడవడం వల్ల మన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయిద్ది, అంతా శుద్ధి అయిద్ది అనమాట. ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా స్నానం చేసి వచ్చి పిల్లల క్యారేజీ కట్టి అక్కడ పిల్లల పని అయిపోతే ఇక మన పని అనేది నిదానంగా చేసుకోవచ్చు కదా. ఇల్లు అయితే తుడిచి ముందు ఇక క్యారేజీ కూడా కట్టేసి పిల్లలకి అక్కడ పెట్టేశానండి. ఇంకా పిల్లలు రెడీ అయిపోతారని ఇంకా వాకిట్లో అయితే ముగ్గేసుకుంటున్నాను అనమాట. ఇది బాగా కడిగాను కదా, అది ఆరేదాకా మళ్ళీ ముగ్గు ఆరుకోకుండా ముగ్గేసామనుకోండి మొత్తం అడుగులు పడిపోయి రోత అయిపోద్దని ఆరి నేను స్నానం చేసి వచ్చేలోపు బయట వరండా అంతా ఆరిపోయింది. ఇంకా అలా ముగ్గేసుకుని ఏదో నాకు వచ్చినట్టు వేస్తున్నానండి ముగ్గు, నాకు సరిగా రావు. మళ్ళీ నా ముగ్గు చూసి నవ్వుకోమాకండి, నాకు సరిగా ముగ్గులేం రావులేండి, వచ్చినంతలోనే వేస్తున్నా. ఇంకా అలాగే తులసి కోట దగ్గర కూడా ముగ్గేసుకుంటున్నాను అనమాట. స్కూల్ బస్సులు కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా పిల్లలకి టైం అయింది కదా, ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని రెడీ అయిపోయారండి. నేను వంట చేసి క్యారేజీ కట్టడమే ఇదనమాట. ఇంకా వాళ్ళే రెడీ అయిపోతారు. ఇక నేను నైటే దేవుడి కూడా కడిగి పెట్టుకుంటాను కదా, అందువల్ల నాకు కాస్త పెందలకాడే అయిపోద్ది అనమాట. ఇంకా తొమ్మిదింటికల్లా అయితే పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నా. ఇంకా దే దీపారాజన కుందులకి వాటికి ఇంకా గంధపు బొట్లని అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇవా నాకు సోమవారం ఇక శివయ్యకి పూజ చేయకపోతే మళ్ళీ మనసు తృప్తిగా ఉండదండి. అమ్మో లేట్ అయిపోద్దేమో, మళ్ళీ ఏకాదశి కదా, ఇవాళ దీపం పెట్టాలి ఇంట్లో. దీప ఏకాదశికి ప్రతి ఏకాదశికైనా సరే ఇంట్లో దీపం పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక అంతా హడావిడి అయిపోయింది ఈరోజు నాకు, మొత్తం హడావిడిగానే అయిపోయింది. నేను మామూలుగా అయితేనేమి త్రీ ఫోర్కి త్రీ థర్టీకి ఏమి మామూలుగా అయితే రోజు ఏం లెగవలేండి. ఏమన్నా పండగలు అయితే నేను ఏమన్నా వారాలు చేస్తున్నా, ఏదన్నా వ్రతం చేసుకుంటున్నా అప్పుడు నేను ఆ టయానికి లేస్తా. మామూలుగా ఫైవ్కి లెగుస్తా. ఫైవ్కి లెగిస్తే ఏమవుతుందంటే ఈ గంటలో నేను మిగతా ఇల్లు ఊడ్చుకోవడం, తుడవటం ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసి పొయ్యి మీద పిల్లలకి క్యారేజీ కానీ అన్నం పొయ్యి మీద పెట్టి అన్నం ఉడికేలోపు నేను స్నానం చేసి వచ్చి పూజకి రెడీ చేసేసుకుంటా. ఇంకా కర్రీ వండి టిఫిన్ చేస్తే అయిపోతుంది అనమాట. నాకు అటు పూజ అయిపోతుంది, పిల్లలకి క్యారేజీ కట్టడం, పిల్లలు కూడా స్కూల్కి పంపించడం రెండు ఒకేసారి అయిపోతాయి అనమాట. ఒక్కరోజు లెగవకపోతే ఆ రోజు నాకు పడే హడావిడి మామూలుగా ఉండదండి. మళ్ళీ ఇంట్లో పూజ చేయకపోతేనేమో అమ్మో ఈరోజు పూజ చేయాలా, ఈరోజు పూజ చేయ, ఇంకా అలవాటు అయిపోయింది కదండి. అలవాటైనప్పుడు మరి ఇక అలాగే ఉంటుంది కదా. అలవాటై రోజు పూజ చేయడం అలవాటైన వాళ్ళకి అదొక గిలిగా ఉంటుంది అనమాట. ఈరోజు చేయలా, ఈరోజు చేయలేదు అన్న భావనలో ఉంటాం కదా, ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. అలా దీపారాజనకైతే ఒత్తులు వేసుకుని రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు మా శివయ్యని నేను చామంతి పువ్వులతో అష్టోత్తరం చేసుకుని చాలా బాగా అలంకారంగా కనిపిస్తున్నాడండి మా శివయ్య మాత్రం. ఆయన బోలా శంకరుడు కదండి. మనం ఏ నీళ్ళతో అభిషేకం చేసి ఆయన మనస్ఫూర్తిగా మనం ఏ కోరిక చెప్పినా స్వామివారు కనికరిస్తారనమాట. కా అసలు ఇంక కార్తీక మాసంలో అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు కదా, అంతా శివమయం అయిపోతుంది. నేను అట్లాగే ఒత్తులకి ప్రతిరోజు పచ్చకర్పూరం అయినా ఏ కర్పూరం అయినా పచ్చకర్పూరం వాడతానన్నమాట. అవి చేతిలో నలుపుకుని ఒత్తులకి ఇట్లా మనం ముందు వైపు ఇలా అని చెప్పి దీపారాధన చేస్తే మంచిదనమాట. అందుకని నేను ఎప్పుడూ అలాగే చేస్తాను. అలాగే స్మెల్ కూడా బాగుంటుంది, దీపారాధన వెలుగుతున్నంతసేపు స్మెల్ కూడా బాగుంటుంది. స్మెల్ పచ్చకర్పూరం స్మెల్ వస్తుంది కదా, బాగా ఉంటుంది. అట్లాగే దీపం కుందులను కూడా పువ్వులతో అలంకరించుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు ఒకరు కొత్తగా చూశారంట, వీడియో చాలా బాగుంది అని చెప్పి కామెంట్ చేశారు. అక్క నువ్వు నైటీతో వీడియో తీస్తున్నప్పుడు చున్నీ వేసుకుంటే సరిపోయిద్దిలే, నేను నైటీతో తీయాలంటే నాకు ఇష్టం ఉండదు వీడియో అని చెప్పా కదా. తను ఆ సలహా ఇచ్చిందనమాట, చున్నీ వేసుకోండి ఏం పర్వాలేదు వీడియో తీసినప్పుడు అని. చాలా thanks అండి మీకు. నే మామూలుగా అయినా చున్నీ వేసుకుంటారు కానీ నేను ఎప్పుడూ బయటికి వెళ్ళిన సందర్భం లేదు. నైటీ వేసుకుని ఇట్లా ఇల్లు దాటి బయటికి వెళ్ళిన సందర్భం అయితే ఏం లేదండి. నేను మ్యాక్సిమం తెల్లారిపాటికి చే చీరే కట్టుకుంటాను అనమాట. నైటీ తీసేసి నైటీ నేను ఒక్కటి రిక్వెస్ట్ చేస్తున్నాను అండి, నైటీ అంటే నైటీగానే వాడాలన్నమాట. అందరి గురించి అర అనట్లేదు, అందరికీ కొన్ని సందర్భాల్లో పసిపిల్లలు ఉన్న వాళ్ళకి కుదరపోవచ్చు, ఉండొచ్చు కదా. ఒంట్లో హెల్త్ బాగున్నప్పుడు వాళ్ళు వేసుకోవచ్చులే, కానీ మిగతా టైంలో మనం పొద్దున్నే చీర కట్టుకుని లేకపోతే డ్రెస్ వేసుకుని ఏదో ఒకటి వేసుకుంటే బాగుంటుంది. కానీ ఇరవై నాలుగు గంటలు నైటీలో ఉండటం మనకు కూడా ఇదిగానే ఉండిద్దిలేండి.
శివయ్యకి అయితే అభిషేకం చేశాను నీళ్ళతో. అలాగే అలంకరించుకుని రుద్రాక్షలు ప్రతి ప్రతి రోజు శివయ్య దగ్గర ఆ రెండు రుద్రాక్షలు నాకు ఎవరో ఇచ్చారండి. అవి ఆ శివయ్య దగ్గర ఎప్పుడూ ఉంటాయి అన్నమాట ఆ రెండు రుద్రాక్షలు మాత్రం. అలాగే అష్టోత్తరం చేసుకుంటున్నా అని చెప్పాను కదా శివయ్యకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఆ భోళాశంకరుడు కరుణి, మనం ఏ కోరికైనా దేవుడికి దండం పెట్టుకుంటే మనం కోరిక చెప్పాల్సిన అవసరం లేదండి శివయ్యకి. ఎందుకంటే సమస్తం ఏలేవాడు, మన బాధ ఏందో ఆ శివయ్యకి తెలియదా? మనం గుడికి వెళ్ళినా కూడా అయ్యా నా భారం నీ మీదే వదిలేస్తున్నానయ్యా అని దండం పెట్టుకుని ఆ దేవుడి మీద భారం వదిలేసి వస్తే అంతా ఆయనే చూసుకుంటాడంట. అట్లాగే సోమవారికి చేశాను, మరి అమ్మ దుర్గమ్మకు కూడా చేయాలి కదా, అమ్మవారికి కూడా చేశానండి. అలాగే జాంపండు నైవేద్యంగా పెట్టుకున్నా. మన ఇంట్లో ఏది ఉంటే అదే కదా సోమవారికి నైవేద్యం పెట్టుకునేది. జాంపండు నైవేద్యంగా పెట్టుకున్నా. అట్లాగే హారతి ఇచ్చేసి ఈరోజు పూజ అయితే ఇలా ముగిచ్చేసానండి. ఇది అండి ఈరోజు నేను లేటుగా లెగవటం వల్ల మా ఇంట్లో హడావిడిగా జరిగిన పూజ అనమాట ఇదంతా. ఇట్లా అయితే నేను పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అలాగే సోమవారం అసలు ఈ కలర్ పువ్వుల్లో, వైలెట్ కలర్ పువ్వుల్లో సోమవారం చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారు. అందరికన్నా ఎక్కువ మా దుర్గమ్మని చూడండి. ఆ అమ్మని మర్చిపోతే అట్లా రోజుకొక్కసారన్నా నేను వీడియోలో చూపిస్తానుగా మా అమ్మని. మా అమ్మని కూడా దీపారాధన చేసుకుని రెడీ చేసుకున్నా. మా తులసమ్మని తులసి కోట దగ్గర నిందా చూపించాను కదా, అంతా మట్టి అయిపోయిందని మొత్తం క్లీన్ చేసుకున్నా కదా. అలా అలా క్లీన్ అలాగే మొత్తం తుడుచుకుని అయితే దీపం పెట్టేసుకున్నా అండి తులసి చెట్టు దగ్గర. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చితే కామెంట్ చేయండి.